విశాఖలో ఒమిక్రాన్ వేరియంట్ ఎన్ఐవిలో నిర్వహించిన పరీక్షల్లో వెల్లడి. రోజుకు 1000 కోవిడ్ పరీక్షలు చేయాలని చెప్పేసి వైద్య ఆరోగ్య శాఖ ఆదేశాలు అయితే జారీ చేసింది. సో మనం చూసుకున్నట్లయితే విశాఖలో గత నెలలో నమోదైన కోవిడ్ కేసులకు సంబంధించిన నమూనాలను పూణేలోని ఎన్ఐవిలో పరీక్షించగా ఒమిక్రాన్ వేరియంట్గా తేలింది. విశాఖ కేజీహెచ్ వర్గాలు ఈ విషయాన్ని అయితే ధృవీకరించాయి. ఒమిక్రాన్ గురించి ఆందోళన చెందనక్కర్లేదని, ఎవరికి వారు వ్యక్తిగత జాగ్రత్తలు పాటించాలని చెప్పేసి వైద్యులు సూచించారు. మరోవైపు రాష్ట్రంలో కోవిడ్-19 కేసులు క్రమంగా పెరుగుతున్నట్లు కనిపిస్తుంది. అయితే చాలా వరకు రికార్డులో నమోదు అవడం లేదు. ఈ నేపథ్యంలో కోవిడ్ నిర్ధారణ పరీక్షలను రోజుకు 1000 వరకు చేయాలని చెప్పేసి వైద్య ఆరోగ్య శాఖ ఆదేశాలు అయితే జారీ చేసింది. పాత జీజీహెచ్లో రోజుకు 100 చొప్పున, కొత్త జీజీహెచ్లో రోజుకు 50 చొప్పున పరీక్ష కిట్లు అయితే ఏర్పాటు చేయాలని చెప్పేసి వైద్య ఆరోగ్య శాఖ అయితే చెప్పిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో కరోనా కేసులు అయితే భారీగా పెరుగుతున్నాయి. దీనికి తగ్గట్టుగా ఆక్సిజన్ కిట్లను కూడా సిద్ధం చేసుకోవాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. సో మన యొక్క ఏపీలో వచ్చిన వేరియంట్ అయితే ఒమిక్రాన్ వేరియంట్ అనమాట. సో ఏది ఏమైనా కేసులు అయితే భారీగా పెరుగుతున్నాయి. ప్రజలందరూ కూడా వారి వారి వ్యక్తిగత జాగ్రత్తలు పాటించకపోతే సో ఖచ్చితంగా దీని బారిన అయితే పడతారని చెప్పేసి వైద్యులు అయితే చెప్తున్నారన్నమాట. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. రోజుకి 1000 టెస్టులు అయితే చేస్తున్నారు రాష్ట్రంలోని కరోనా టెస్టులు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.